హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి.
మనము ఉండాలి friends. Welcome back to Amar Nandu Vlogs. So ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం? ఏప్రిల్ 22, అది ఏప్రిల్ 22వ తేదీ మధ్యాహ్నం. సో ఏం జరిగిందో తెలుసుకునే లోపు అంతా జరిగిపోయింది. ఏం జరిగింది, అసలు ఎందుకు అలా జరిగింది, సో మీ ముందుకు తెలియపరచడానికి ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. అది జమ్మూ కాశ్మీర్లో ఉండే అనంతనాగ్ జిల్లా pahalgam అనే విలేజ్లో బైసర్గన్ లోయ సో అనే పర్యాటక ప్రాంతం, దాన్ని మినీ స్విట్జర్లాండ్ అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. వందలాది మంది పర్యాటకులు కిక్కిరిసిపోయిన అలాంటి ప్రదేశంలో
ఈ అధికంగా వాళ్ళు ఈ టైంలో ఎక్కువ పర్యాటకులు ఎక్కువ మంది వస్తారు, ఈ టైంలో అయితే బాగా చేయొచ్చు అని వాళ్ళు బాగా ప్లాన్ పకడ్బందీగా వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, సో అక్కడ చాలా బాగా ఉంటుంది అనేసి ప్రకృతి అనేది బాగా హ్యాపీగా స్పెండ్ చేయడానికి వెళ్ళారు ఫ్రెండ్స్ ఫ్యామిలీతో.
అసలు వందలాది మంది పర్యాటకులు ఫ్రెండ్స్, ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు అంతా జరిగిపోయింది ఫ్రెండ్స్. 27 మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా బాధాకరమైన విషయం. సో అది కూడా లోకల్ పోలీస్ వేషంలో వచ్చి మరీ అటాక్ చేశారు ఫ్రెండ్స్. హిందూ ముస్లిం అడిగి మరీ. సో చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. సో అసలు ఎలా జరిగింది? సో వందలాది మంది పర్యాటకులందరూ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా, అసలు అక్కడికి ఏది వెహికల్ కానీ ఏది వెళ్ళదు ఫ్రెండ్స్. అక్కడికి ఆ లోయలోకి
అక్కడికి పైకి వెళ్ళాలి అన్నా కూడా హార్స్ మీద వెళ్తేనే
హార్స్ ట్రెక్కింగ్ కానీ ఇలా చేసి వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. సో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండడం వలన సో ఏది కొనుక్కోవాలి, అక్కడ స్వెటర్స్ బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్, అవి
స్వెటర్స్, శాల్వాలు అనేటివి బాగా దొరుకుతాయంట. ఒక ఫ్యామిలీ, ఒక త్రీ ఫ్యామిలీస్ 10 మెంబర్స్ వెళ్ళారంట అక్కడికి. వాళ్ళ వైఫ్ చెప్పిందంట, వద్దు జమ్మూ కాశ్మీర్కి అంటే వాళ్ళ హస్బెండ్ లేదు మనం వెళ్దాము, మనకి ఇప్పుడు ఎలాంటి భయం లేదు, ఎలాంటి దాడులు అనేవి ఏం జరగవు, హ్యాపీగా వెళ్ళేసి వద్దాము అనేసి వాళ్ళ వైఫ్ కూడా చెప్పిందంట. సరేలే అని హ్యాపీగా వెళ్ళారు. ఫ్యామిలీ అందరూ తింటూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఏం చేశారు, ఒక 2 మినిట్స్ ముందు తిని అక్కడ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్ళారు. ఆ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్ళారు. విత్ ఇన్ సెకండ్స్ లో ఏం జరిగిందంటే అక్కడ శాల్వాలు అన్ని చూసి తీసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అక్కడ
వాళ్ళకి ఒక శబ్దం వినిపించింది ఫ్రెండ్స్, ఏది షూటర్ షర్ట్ శబ్దం వినిపించింది. సో వాళ్ళు అడిగారు అనమాట, నార్మల్గా షాప్ వాళ్ళు కొనేటప్పుడు అడుగుతారు కదా ఏంటి ఆ శబ్దం అంటే, నార్మల్గా వాళ్ళు ఏమన్నారు, సో సెలబ్రేషన్స్ మాదిరి జరుపుకుంటున్నారు జమ్మూ కాశ్మీర్లో అన్నట్టుగా వాళ్ళు సమాధానం.
మారువేషాల్లో వచ్చారంట వాళ్ళు. ఆ వాటికి సరేలేని వాళ్ళ హస్బెండ్ వైఫ్ వచ్చేసి ఇట్లా ఒకరికొకరు ఇట్లా హ్యాండ్ చేతిలో పట్టుకొని కిందికి వంకున్నాము, ఏం కాదులే అని చెప్పారంట. కానీ అక్కడ ఉన్న ఉంటారు కదా!
హోటల్ సిబ్బంది వీళ్ళంతా చెప్పేసి మీరు వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పాను.
అటాక్ అని తెలియక ముందనే అంతకుముందే శబ్దాలు వస్తున్నాయి. కానీ వాళ్ళు సెలబ్రేషన్స్ చేసి వాళ్ళు మారువేషంలో వచ్చి అక్కడక్కడ తిరుగుతూ ఉన్నారనమాట. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏమి అనేసి ముందుగానే వచ్చి కొంచెం ప్రీ ప్లాన్ ప్రిపేర్ అయ్యున్నారు. సో వచ్చేసి అక్కడ చంపేశారు. అన్‌ఎక్స్‌పెక్టెడ్ వితిన్ సెకండ్స్‌లో వైఫ్ అండ్ హస్బెండ్ ఏం అవ్వదు అని తల కిందకి వంచుకొని ఒకరికొకరు చెయ్యి ఒకరి మీద చేసుకొని ఇట్లా హ్యాండ్ పట్టుకొని పడుకున్నారు. వాళ్ళ వైఫ్ హస్బెండ్‌కి అటాక్ జరిగినా కూడా తనకు తెలియదు, దూరంగా జరుగుతున్నదిలే నువ్వు సైలెంట్‌గా పడుకో అని చెప్పి వాళ్ళ హస్బెండ్‌కి వితిన్ సెకండ్ జరిగింది. కానీ తనకు తెలియలేం లేదు అసలు. చాలా ఎంత పక్కనే వాళ్ళ భర్తని చావులో చూడడం చాలా బాధాకరమైన విషయం కదా ఫ్రెండ్స్ అసలకి.
ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే అంతా జరిగిపోయింది ఫ్రెండ్స్.
వెంటనే తన హస్బెండ్ అలా చేయడం వెంటనే తనకు మొత్తం బ్లడ్. ఇంకా ఇంకా అదొక బాధాకరమైన విషయం. చాలా బాధాకరం కదా! అలాగే రీసెంట్‌గా మ్యారేజ్ ఏప్రిల్ 16th marriage అయింది. వాళ్ళు హనీమూన్ కని జమ్మూ కాశ్మీర్‌లో ఇక్కడ స్పెండ్ చేయడానికి వాళ్ళ కొత్త న్యూ జర్నీని అక్కడ కూడా అక్కడితో స్టార్ట్ చేద్దామని వెళ్లారు.
ఇప్పుడు వెళ్ళారు ఫ్రెండ్స్.
కానీ తిరిగి బాధాకరంగా కలిసి వచ్చారు. పక్కనే రీసెంట్‌గా మ్యారేజ్ అయ్యి ఎన్నో కలలు కనింటారు వాళ్ళు మ్యారేజ్ కోసం. వాళ్ళ పేరెంట్స్ అందరూ, తన వైఫ్ కూడా రీసెంట్ జస్ట్ 16th marriage అయింది. విత్ ఇన్ డేస్ లోనే అలా జరిగిపోయింది కదా! సో చాలా బాధాకరం. పక్కనే డెడ్ బాడీని పెట్టుకొని కూడా తను అలానే కూర్చొని
ఫోటో మీరు కూడా చూసింటారు ఫ్రెండ్స్.
చాలా దీన పరిస్థితిలో
చాలా దీన పరిస్థితిలో ఉంది. ఏం చేయాలని తోచని పరిస్థితి. మనతో నమ్మిన వాళ్ళు, మనతో వెంట వచ్చిన వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు అంతా జరిగిపోతే ఎలా ఉంటుంది
లేడీస్ ముస్లిమ్స్ ముస్లిమా హిందువా అని అడిగి చంపుతూ ఉంటే మమ్మల్ని కూడా చంపేయండి అని వాళ్ళ భర్త భార్యలు అడుగుతూ ఉంటే, లేదు మేము చంపము, మీరు ఇలాగే బాధపడుతూ వెళ్ళి మీ మోడీ గారికి చెప్పండి అని చెప్తున్నారు.
మోదీ
అది ఇంకా ముస్లిమా హిందువా పేరు అడిగి మరి ముస్లిం పేరు చెప్తుంటే ముస్లిమా కాదా నిజమా కాదా అని టెస్ట్ చేసి మరీ చంపారు ఫ్రెండ్స్.
వాళ్ళకి ఎంత
పక్కనే అసలుకి ఫ్యామిలీ అందరూ పక్కనుండ కళ్ళెదురుగా అలా జరుగుతూ ఉంటే చాలా బాధాకరమైంది కదా. మన యావత్ బాధ ప్రజలందరూ మొత్తం చాలా బాధపడాల్సిన విషయం ఇది. అది కాక వాళ్ళు లోకల్ పోలీసుల వేషంలోను, ఇండియన్ ఆర్మీ గాను లోకల్ ఉన్న వాళ్ళు ఆ వేషం మారు వేషంలో వచ్చి చంపారు ఫ్రెండ్స్.
మారువేషంలో వచ్చి చంపారు.
మళ్ళా అటాక్ అయిపోయిన తర్వాత ఇండియన్ ఆర్మీ వాళ్ళు
ఒరిజినల్ ఇండియన్ ఆర్మీ వాళ్ళు 20 నిమిషాల తర్వాత అక్కడ చేరుకుంటే వాళ్ళని చూసి కూడా వీళ్ళు మన పర్యాటకులందరూ, వందలాది మంది పర్యాటకులందరూ భయపడుతూ మాట్లాడడానికి కూడా భయపడ్డారంట. చూడండి
అసలు మీరు ఉగ్రవాదులు అనేసి చాలా నిజం చెప్పండి ఎవరు మీరు అనేసి చాలా భయపడ్డారు వాళ్ళు. దగ్గరకు కూడా రానియకోకుండా అసలుకి.
అమర్నాథ యాత్ర కూడా జూలైలో జరుగుతుంది కదా ఫ్రెండ్స్. సో ఆ పార్టీ లోపల ఇప్పుడు జమ్మూ కాశ్మీర్కి అందరూ ఎక్కువ మంది పర్యాటకులు వస్తారు,
ఇది ఒక హెచ్చరిక లాగా ఫ్రెండ్స్ మనకి. సో మనం జమ్మూ కాశ్మీర్ అనేది మనది ఫ్రెండ్స్. మన ఇండియన్ పౌరులందరూ కాపాడుకోవాల్సిన బాధ్యత మన దగ్గరే ఉంది ఫ్రెండ్స్. సో అందరూ కలిసికట్టుగా ఉంటేనే మనం పోరాడగలుగుతాం.
ఎక్కువ మంది రాకూడదని ముందుగా హెచ్చరికలాగా ఈ అటాక్ అయితే చేశారు ఫ్రెండ్స్ వాళ్ళు.
సో దీన్ని ఒక గుణపాఠంగా తీసుకొని, ఇంతకుముందు కూడా చాలా జరిగాయి, పుల్వామా దాడి జరిగింది ఫ్రెండ్స్, మనం కూడా ఎదురు దాడి చేసాం. బట్ ఇది ఒక గుణపాఠం లాగా, పిరికి పందలాగా మనం తేల్చుకొని మనం ఎదురుపడాలి ఫ్రెండ్స్. మనం ధైర్యంగా ఉండాలి. మనం 27 మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళు మాత్రం మనకి చాలా ఆత్మశాంతి కూడాలని కోరుకుంటూ ఫ్రెండ్స్,
అటాక్ చేసిన వాళ్ళని ఓన్లీ జైల్లో వేయడం అలా కాకుండా వాళ్ళకి దానికి తగ్గట్టు తగిన శిక్ష వేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్ మిమ్మల్ని అందరం. అంతే కదా ఫ్రెండ్స్. జస్ట్ నార్మల్ గా శిక్ష వేస్తే ఏం జరుగుతుంది? వాళ్ళ ఫ్యామిలీస్ ఎంతమంది బాధపడుతూ ఉంటారు. ఒక మనిషి కళ్ళెదురుగా చూస్తే ఎంత బాధాకరంగా ఉంటుంది. ఆ బాధ అనేది వాళ్ళకి తెలియాలి. ఇంకొకసారి అలాంటివి మనము ఫేస్ చేయకూడదు ఎవరే కానీ.
బహిరంగంగా ఉరి తీయాలి ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలన్నీ వీడియో తీసి మరీ చూపిస్తే నెక్స్ట్ తరంలో చేయాలన్న భయపడే ఆలోచన రావాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ తరాల వాళ్ళని మనలాగా భయపడుకోకుండా వాళ్ళు ధైర్యంగా ఎక్కడికైనా ఏ దేశానికైనా వెళ్ళేలా ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కడికైనా వెళ్ళి హ్యాపీగా తిరిగి వచ్చేలా ఉండాలి. తర్వాత తరం పిల్లలు కూడా చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఉండాలి, బతకాలి కదా. సో అందుకు
మన దేశంలో ఏ తీరాన ఏ మూల వెళ్ళినా కానీ ఫ్రెండ్స్ ధైర్యంగా తిరిగి రావాలని. సో ఎవరైతే అక్రమంగా మన దేశంలోకి ప్రవేశించారో పాకిస్తానీయుల్ని, సో అందరినీ మన దేశ ప్రభుత్వం అనేది వాళ్ళ చర్యల ద్వారా, అంటే అక్రమంగా ప్రవేశించిన వాళ్ళని వాళ్ళ దేశానికి తిరిగి పంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్ మన ఇండియన్ ప్రభుత్వం, ఇండియన్ గవర్నమెంట్, మన మోదీ ప్రభుత్వం.
ఎందుకు అలా చేయాలి అంటే మన కళ్ళెదురుగానే మన అనుకున్న వాళ్ళు చనిపోతుంది, చాలా బాధాకరంగా ఉంటుంది కదా. సో మోడీ గారు అయితే తప్పకుండా వాళ్ళకి అలా తెలియజేసాలని శిక్ష వేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సింధు జలాలకి సస్పెండ్ చేయడం జరిగింది. 80% పాకిస్తాన్ వాళ్ళు ఉపయోగిస్తున్నారు, 20% ఇండియా వాళ్ళు ఉపయోగిస్తున్నారు. పాకిస్తాన్ లో 80% మంది సింధు జలాలు ఉపయోగించి వ్యవసాయం చేస్తున్నారు. మళ్ళా వాళ్ళకి ఎక్కువ కొన్ని డ్యాములు కూడా ఆధారపడి ఉన్నాయి. వాళ్ళ నీటికి అన్నిటికీ అవే ఉపయోగిస్తున్నారు. సో వాళ్ళు ఇప్పుడు ఈ వాటర్ లేకపోవడము బంజరు భూములుగా వెలిగిపోతున్నాయి. డబ్లన్ డ్యామ్, మంగల్ డ్యామ్ కూడా వీటి మీద ఆధారపడి ఉన్నాయి. సో ఇలా అటాక్ చేయకపోతే హ్యాపీగా ఉండేవాళ్ళు కదా, వాళ్ళు నీటిని ఉపయోగించుకునే వాళ్ళు, మన పర్యాటకులు వెళ్ళిన వాళ్ళు హ్యాపీగా కూడా తిరిగి వచ్చేవాళ్ళు కదా. సో చాలా బాధాకరంగా ఉంది ఫ్రెండ్స్.
సో 27 మంది ఎవరైతే చనిపోయారో ఫ్రెండ్స్, వాళ్ళ ఆత్మశాంతికి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
అలాగే ఎవరైతే ఇప్పుడైతే చికిత్స చేస్తుంటారో, I mean ఎవరైతే గాయపడినారో వాళ్ళందరికీ చికిత్స మంచిగా జరిగి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
హ్యాపీగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రాండి ఫ్రెండ్స్.
జాగ్రత్తగా వెళ్ళండి.
ఓకేనా?
జరుగుతూ ఉంటాయి ఇలాంటివి. ఇలా ఒక గుణపాఠంగా మనం తీసుకొని మన మన ఆత్మశాంతిని మెరుగుపరుచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడే ధైర్యంగా ఉండాలి, ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్.
ముందు ముందు ఎలాంటి అటాక్ అయినా కూడా ఎలా ఉండాలి అనేది ఒక మనకి ఇప్పుడు ఒక గుణపాఠం అనేది వచ్చింది కదా. సో ఇంకెప్పుడు ఇలాంటి జరగకూడదు కూడా కోరుకుంటున్నాం. ఇలాంటివి ఎప్పటికీ జరగకూడదు అసలుకి.
సో మన ప్రభుత్వం అనేది యాక్షన్ అయితే తీసుకుంటుంది ఫ్రెండ్స్. అందరి వరకు వెయిట్ చూడాలి ఫ్రెండ్స్. జై హింద్.
జై హింద్ ఫ్రెండ్స్.
అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి ఫ్రెండ్స్.
ఓకేనా? అందులో మనము ఉండాలి. ఓకేనా? Bye friends.
Bye friends.